2025 నవంబర్ 21వ తేదీ నుంచి అమల్లోకి తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్ల విషయంలో కొన్ని కార్మిక సంఘాలు, ముఖ్యంగా వామపక్ష సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తూ కార్మికుల్ని తప్పుదోవ పట్టిస్తున్నాయి. ఈ లేబర్ కోడ్ల విషయంలో ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్లయితే, బ్రిటిష్ నాటి చట్టాలు మార్చాలని చెప్పేసి ఇదే కేంద్ర కార్మిక సంఘాలు అనేక దఫాలుగా ఉద్యమాలు చేసిన పిదప సెకండ్ లేబర్ కమిషన్ని గౌరవనీయులైనటువంటి కేంద్ర మాజీ కార్మిక శాఖ మంత్రి వర్యులు రవీంద్ర వర్మ గారి నేతృత్వంలో సెకండ్ లేబర్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సెకండ్ లేబర్ కమిషన్ ఆధారంగా ఈ యొక్క లేబర్ కోడ్లని ఈ రోజున తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ లేబర్ కోడ్ల విషయంలో వివిధ స్థాయిల్లో విస్తృతమైనటువంటి సమావేశాలు నిర్వహించడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా సంతోష్ కుమార్ గ్యాంగ్వార్ గారు కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా ఉన్న సమయంలోనే ఈ లేబర్ కోడ్ల యొక్క డ్రాఫ్ట్లని తయారు చేయడం జరిగింది. చరిత్రలో మొట్టమొదటిసారిగా గౌరవ ప్రధానమంత్రి గారు స్వయంగా కేంద్ర కార్మిక సంఘాలతో సమావేశాలు నిర్వహించడం జరిగింది. దీని తరువాత కేంద్ర ప్రభుత్వం 2020 వరకు రాష్ట్రాలతో సుమారుగా 27 సమావేశాలు రాష్ట్రాలతో నిర్వహించింది. 2015 నుంచి 2025 వరకు కార్మిక సంఘాలతో 41 సమావేశాలు నిర్వహించారు. అలాగే 2020 వరకు యజమానులు అంటే మూడవ పార్టీ అయినటువంటి వినియోగదారుల సంఘాలతో, మేనేజ్మెంట్ సంఘాలతో 17 సమావేశాలు నిర్వహించడం జరిగింది. 2017 నుంచి 2020 మధ్యలో పార్లమెంటు లేబర్ స్టాండింగ్ కమిటీ 7 సమావేశాలు నిర్వహించిందండి. ఈ అన్ని ప్రక్రియలు కూడా పూర్తి చేసిన తర్వాతే పార్లమెంటు ఈ లేబర్ కోడ్లని ఆమోదించిందని చెప్పేసి కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రిత్వ శాఖ ద్వారా తెలియవస్తుంది. ఈ సమావేశాలన్నింటిలో కూడా ఈ కార్మిక సంఘాలకు కానీ యాజమాన్య ప్రతినిధులకు కానీ పూర్తి అవకాశం ఉంది, ఏదైనా సవరణలు చేయడానికి కానీ వ్రాతపూర్వకమైనటువంటి సమర్పణలు చేయడానికి, అలాగే తమ యొక్క అభ్యంతరాలు తెలియజెప్పడానికి, ఫిర్యాదులు చేయడానికి కూడా పూర్తి అవకాశాలు కల్పించారు. కానీ ఈ సమావేశాలన్నింటినీ కూడా ఈ వామపక్ష సంఘాలు మొదటి నుంచి కూడా వ్యతిరేకించి దేంట్లోనూ కూడా సమావేశాలు పాల్గొనలేదు. కానీ భారతీయ మజ్దూర్ సంఘ్ మాత్రమే ప్రతి సమావేశంలో పాల్గొని అనేక సూచనలు, సలహాలు ఇవ్వడంతో పాటుగా వ్రాతపూర్వకమైనటువంటి మార్పులు కూడా కోరడం జరిగింది. దీని ఆధారంగా ఈ రోజున ఈ యొక్క లేబర్ కోడ్లని రూపొందించడం జరిగింది. కాబట్టి ఈ లేబర్ కోడ్లని అమల్లోకి తీసుకొచ్చే ముందు అనేక ప్లాట్ఫామ్ మీద అనేక దఫాలుగా అనేక సంస్థలతో, కార్మిక సంఘాలతో కానీ, స్వచ్ఛంద సంస్థలతో కానీ, యాజమాన్యంతో కానీ సమావేశం జరిగిన తర్వాతే ఈ లేబర్ కోడ్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి కార్మికులు వాస్తవాలను ఇప్పటికైనా సరే గ్రహించాలని చెప్పేసి భారతీయ మజ్దూర్ సంఘంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.